ఈరోజు అన్నదానం. ఈ అన్నదాన కార్యక్రమంలో అన్నదాతలు యథాప్రకారంగా శాశ్వత అన్నదాతలు గౌరవశ్రీ డాక్టర్ బండి పార్థసారథి రెడ్డి గారు, రాజ్యసభ సభ్యులు, కళావతి దంపతులు, విగ్రహదాత హైదరాబాద్, బైర్రాజు నాగవర్మ ఇందుమతి దంపతులు, పుత్రిక సోనీ జైత్రి, పుత్రుడు కృతిక సిద్ధార్థ్ హైదరాబాద్, బంగారు రవిశంకర్ రజిత దంపతులు, బంగారు భూమి డెవలపర్స్ హైదరాబాద్, కేతేపల్లి ధనలక్ష్మి వాసు దంపతులు విఎం బంజర్, అదేవిధంగా వేమిరెడ్డి రాధిక వెంకటరెడ్డి పెళ్లి రోజు సందర్భంగా గానుగపాడు ఈరోజు అన్నదానం. అదేవిధంగా ఎర్రగొర్ల లక్ష్మి ప్రసన్న శివ పెళ్లి రోజు సందర్భంగా టేకులపల్లి, మొగిలిపువ్వు దేవాన్స్ పుట్టినరోజు సందర్భంగా వారి తల్లిదండ్రులు గోపాలరావు, సాయి ప్రియాంక, మొగిలిపువ్వు నరసింహారావు, వెంకటలక్ష్మి గార్ల పెళ్లి రోజు సందర్భంగా కారాయిగూడెం, శ్రీమతి శ్రీ చింతల సుశీల జగన్మోహన్ రెడ్డి గార్ల 50వ పెళ్లి రోజు సందర్భంగా షష్ఠి పూర్తి సందర్భంగా కూడా ఈరోజు అన్నదానం. వారిని వారి కుటుంబ సభ్యులని బాబా ఎల్లవేళలా కాపాడి. శ్రీమతి శ్రీ తాండూరి శారదా జనార్దన్ ఎస్పీ రిటైర్ గారు ఖమ్మం, శ్రీమతి బి లలిత వెంకటేశ్వరరావు గారు యుఎస్లో ఉంటారు, పెళ్లి రోజు. అదేవిధంగా శ్రీమతి శ్రీ రజనీ రెడ్డి సాయి సుప్రజిత్ ప్రణీత్ రెడ్డి గారుల నూతన దంపతులైన సందర్భంగా జన్నా రాజిరెడ్డి, జ్యోతి, బిఎం మంజర్, రామను.